షేర్ చేసుకోవడానికి నేను మీ ముంగడికి వచ్చాను. గోస్ట్ వీడియోస్ గురించి మీకు మంచి అప్డేట్ ఇవ్వాలని ఇప్పుడు లైవ్ చేస్తున్నా. గోస్ట్ ప్లేస్ ఏదైతే 3 ప్లేస్లు ఉన్నాయో అందరు అనేది ఓకే చెప్పారు. తగిన జాగ్రత్తలు తీసుకొని వీడియో చెయ్యి అని వాళ్ళు చెప్పడం జరిగింది. ప్రజెంట్ ఆఫీసులోనే ఉన్నా, చూస్తున్నారు కదా, ఆఫీసులోనే ఉన్నా, మీదే వెయిట్ చేస్తున్నాను అన్నమాట. సో అందు గురించి ఈ హ్యాపీనెస్ మీ దగ్గర షేర్ చేసుకుందామని ఈరోజు, అదిగాక సండే, అందరి మిత్రులు ఖాళీ ఉంటారని లైవ్ చేయడం జరిగింది. ARK brother hi hi. So ఇక నుంచి maximum ghost videos and daily vlogs అనేది మన ఛానల్లో రాబోతున్నాయి. ఆ పర్మిషన్ గురించే సార్ దగ్గరికి ఒక 3 డేస్ నుంచి తిరుగుతున్నాను. చాలా హరల్బుల్గా ఉంది ఆ ప్లేస్ అనేది. లాస్ట్ ఈరోజు టైం ఇచ్చారు, రాగానే రా DSR కూర్చో, వీడియో తీసుకో. ఇంకా నేను ఇంట్లో పర్మిషన్ తీసుకున్నాను మా అబ్బాయి దగ్గర కూడా, అందరు ఓకే చెప్పారు, వీడియో తీసుకో అని చెప్పారు. సో అక్కడ సింగిల్ పర్సన్ మాత్రం వెళ్ళకు, నీతో పాటు ఇంకెవరైనా తీసుకొని వెళ్ళు అని వాళ్ళు చెప్పడం జరిగింది. చాలా హ్యాపీ అనిపించింది అన్నమాట. ఆ ఛానల్ నుంచి తిరిగిన తర్వాత ఒక ప్లేస్కి అనేది పర్మిషన్ అడిగి తీసుకుంటే అది హ్యాపీనెస్ వేరే ఉంటుంది. ఎందుకు అంటే అక్కడ ఏమైనా జరిగిందనుకోండి. కౌశల్ బ్రదర్ హాయ్, ఎలా ఉన్నారు, బాగున్నారా? హ్యాపీ సండే అందరికీ. సో అక్కడికి వెళ్ళిన తర్వాత నాకేమన్నా అయితే మళ్ళీ బాగుండదు, మళ్ళీ అది మా మీదకి వస్తుంది, అందుగురించే మీతో పాటు ఇంకెవరన్నా తీసుకొని వెళ్ళండి అని చెప్పడం జరిగిందన్నమాట. సో కీస్ కూడా ఇస్తామన్నాడు ఇప్పుడు, అందు గురించి వెయిట్ చేస్తున్నా. ఆ ప్లేస్కు సంబంధించిన తాళాలు కూడా ఇస్తామన్నాడు. ఇన్ని రోజుల నుంచి ఆ ప్రయత్నం చేసే ఒక మంచి హరబుల్ ప్లేస్లో వీడియో తీయడానికి అవకాశం వచ్చింది. కాబట్టి నాతో పాటు అర్జున్ దగ్గర కూడా మాట్లాడినా, నైట్ వస్తా అని చెప్పారు. ఇద్దరం కలిసి వెళ్ళి వీడియో తీస్తాం. ఇక్కడ నుంచి అనేది వీడియోలు అనేది కంటిన్యూగా ఉంటాయి. చాలా లేట్ అయిపోయింది. ఏదైతే మీకు కమిట్మెంట్ ఇస్తున్నానో ఆ కమిట్మెంట్ ప్రకారంగా వీడియోలు తీయాలని నిర్ణయించుకున్నాను. కొద్దిగా లేట్ అయినా పర్లేదేమో కానీ మరీ ఇంత లేట్ కాదు. ఇప్పటి నుంచి ఒక 2-3 రోజులు లేట్ అయినా పర్లేదేమో కానీ వీడియోలు మాత్రం 100% వస్తాయి. వీడియోలు తీయకపోతే నాకే ఏదో కోల్పోయినట్లు అనిపిస్తుంది అన్నమాట. కాబట్టి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. Nani Harish vlogs, hi brother, how are you?
సో కాబట్టి ఇక నుంచి day by day video upload చేయడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్ల ఇంత అంటే ఈ ప్లేస్ మెయిన్ నేను టార్గెట్ ఏంటంటే ఈ ప్లేస్ ఉండే. నెక్స్ట్ వేరే వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తామని అన్నారు. కాల్ చేస్తే మీరైతే రాండి మాట్లాడదాము అన్నారు. తగిన జాగ్రత్తలు, ఎందుకంటే వాళ్ళు నా పైన నమ్మకం దగ్గర ప్లేస్ ఇస్తున్నారు, అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా తీసుకొని వీడియో చేస్తే బాగుంటుందని వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఒకవేళ వీలైతే వాళ్ళ పర్సన్ కూడా పంపిస్తామని చెప్పారన్నమాట. ఆ ల్యాండ్కు సంబంధించిన పర్సన్ కూడా పంపిస్తామని చెప్పారు. అంటే నా పైన నాకు నమ్మకం ఉంది, అక్కడ ఏం జరిగినా కూడా నేను రెస్పాన్సిబిలిటీ ఉన్నాను. కాకపోతే ఇంకేమైనా జరిగితే అది మళ్ళీ వాళ్ళకి రిస్క్ అవుతుంది కాబట్టి ఒకవేళ వీలైతే పంపిస్తామని చెప్పారు. అక్కడ జెన్యూన్ ఇప్పటివరకులో కూడా ప్రతి వీడియో కూడా జెన్యూన్గా సింగిల్గా వెళ్ళి చేశాను. ఇప్పుడు కూడా ఆ ప్లేస్లో ప్రతి ఒక్కటి కూడా డిస్టర్బెన్స్ సౌండ్ వచ్చేటప్పుడు డిస్టర్బెన్స్ లేకుండా నేను అన్నీ కవర్ చేయాలని నిర్ణయించుకున్నాను. సో ఈ హ్యాపీనెస్ విషయము మీ దగ్గర షేర్ చేసుకుందామని లైవ్ చేస్తున్నాను. అది కాక ఈరోజు సండే, మిత్రులు అందరూ అక్కలు చెల్లెలు అందరూ ఖాళీగా ఉంటారని ఒక ఉద్దేశం దగ్గర ఇప్పుడు లైవ్ చేస్తున్నాను. సో తాళాలు ఇంకా రాలేవు, ఆ కీస్ గురించే వెయిటింగ్ చేస్తున్నాను. కీస్ వస్తే తీసుకొని వెళ్ళిపోవడమే. చూద్దాం. అక్కడ 5 రూమ్లు ఏమి ఉంటాయంట మొత్తం ఓపెన్ ప్లేసు, చెరువు ప్రాంతం అది. టేక్ కేర్ అని చెప్పారు. ఆ ప్లేస్ కూడా విజిట్ చేశాను. కాకపోతే డే టైంలో మళ్ళీ వీడియో చేసి పెడతాను. ఫస్ట్ వీడియో చేసి పెట్టిన తర్వాతనే నైట్ షూట్ అనేది చేస్తా. చాలా అంటే చాలా బాగుంది ఆ ప్లేస్ మాత్రం. సో ఇది నేను చెప్పాలనుకున్నది. ఈ హ్యాపీనెస్ అనేది మీ దగ్గర షేర్ చేసుకోవాలని ఒక ఉద్దేశం దగ్గర లైవ్ చేస్తున్నా. So I'm so happy. వాళ్ళు కూడా సపోర్ట్ చేశారు, మీరు కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఎంత కొద్ది ఇంకా ఆనందం ఏముంటుంది చెప్పండి. ఇది ఇంకా మీరు ఇప్పుడు అడగండి, ఏమన్నా క్వశ్చన్స్ అడిగేది ఉంటే ఇప్పుడు అడగండి, నేను ఆన్సర్ ఇస్తాను మీ గురించి. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆనందానికి హద్దులు లేవు అని అంటారు. చాలామంది ఏదో సాధిస్తే హ్యాపీనెస్ వస్తుంది. నాకు గోస్ట్ ప్లేస్ దొరికితే హ్యాపీనెస్ వస్తుంది. ఎందుకంటే అక్కడ ఉన్నాయా లేవా అసలు చుట్టుపక్కల వాళ్ళు భయభ్రాంతులకు గురవుతారు కదా. అలాంటి అపోహలు అనేది పక్కన అపనమ్మకాలు అనేది పోగొట్టాలని ఒక ఉద్దేశం దగ్గరనే ఇన్ని రోజులు అనేది గోస్ట్ వీడియోస్ చేయడం జరిగింది. సో రేపు మార్నింగ్ వీడియో అయితే షూట్ చేస్తాను, వీలైతే రేపే అప్లోడ్ చేస్తా. ఇంకా వేరే వాళ్ళు కూడా రేపు రమ్మన్నారు, ఆ ప్లేస్ను కూడా విజిట్ చేద్దాం. ప్రతిదీ అనేది ప్లేస్ కనుక్కున్న తర్వాత, ఎంక్వైరీ చేసిన తర్వాత వీడియో చేద్దాం.
ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే చాట్ బాక్స్లో చాట్ చేయండి. కొద్దిగా మన ఛానల్కు లైక్ చేయడం మర్చిపోకండి. వస్తున్నారు, లైవ్లోకి వస్తున్నారు, లైక్ చేసి కొద్దిగా వీడియో అనేది మన సబ్స్క్రైబర్ అందరికీ అనేది రీచ్ అవుతుంది. నేను మీ నుంచి కోరుకునేది ఒకటే, సపోర్ట్ చేస్తున్నారు, లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చాలు, అంతకు మించి మాత్రం వేరే ఏం లేదు. ఇది చెప్పాలనుకున్నా. Thank you, thank you. అడగంగానే లైక్ చేశారు, ఎవరు చేశారో తెలియదు, లైక్ మాత్రం చేశారు. Thank you so much. ఇంకా ఇంతకు మించి ఇంకేం కావాలి నాకు? అడగంగానే టక్కున చేస్తున్నారు, ఇంతకు మించి ఇంకా నాకేం కావాలి? Kaushal brother thank you so much, thank you so much. అడగంగానే లైక్ కొట్టినందుకు thank you. ఇంకా ఇంతకు మించి ఇంకా నాకు ఏం కావాలి చెప్పండి? ఇంకా ఇంతకు మించి సపోర్ట్ ఏం కావాలి? అడగంగానే లైక్లు ఇస్తున్నారు, వ్యూస్ ఇస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, మేము మీకున్నామని చెప్తున్నారు. ఇంతకు మించిన ఆనందం ఏముంటుంది చెప్పండి ఒకసారి? నా ఆనందానికి హద్దులు లేవు ఈరోజు, అవధులు లేవు. ఎందుకు అంటే ఏ ఫ్యామిలీలో కూడా ఇంతగానో సపోర్ట్ చేయరు. ఒక్కొక్కసారి ఇంట్లోనే తిడతారన్నమాట, ఏంద్రా నీకు పిచ్చి లేచిందా? మా ఇంట్లో కూడా అంటారు ఒక్కొక్కసారి, నీకు పిచ్చి లేచిందారా, ఏంద్రా నువ్వు అర్ధ రాత్రి పోయి పాడబడ్డ కుంపలో ఎందుకు వీడియోలు తీస్తున్నావు, ఎందుకు అవసరమా, కావాలంటే డేలో తీసుకో, నీ పని నువ్వు చేసుకోవాలని చాలా తిడతారన్నమాట ఇంట్లో. కాకపోతే అర్ధమరాత్రి పోయి ఆ సౌండ్ వినుకుంటా భయపడకుండా వీడియోలు తీస్తుంటే నాకైతే మామూలు భయమేయదు, అంటే భయం వేస్తుంది, ఆనందం కూడా అట్లే అవుతుంది అన్నమాట. అరే ఏం మజా వస్తుంది, మస్తు మజా అనిపిస్తుంది. సో లాస్ట్ టైం కూడా కౌశల్ భాయ్ కూడా వస్తా అని అనుకుంటున్నా అన్నాడు. సో వీలైతే 100% అనేది తోలుకొని పోతా. మన సబ్స్క్రైబర్స్ ఎవరు వచ్చినా కూడా ఆ ప్లేస్కు తోలుకొని పోతాను. Thank you, thank you నాను Harish brother, thank you so much. Support చేస్తున్నారు ప్రతి ఒక్కరు, నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఎందుకంటే మనకు <clears throat> దీంట్లో ఇన్స్టాగ్రామ్లో లైక్ చేస్తే పేరు కనిపిస్తుంది, ఎవరు లైక్ చేసారు అనేది. మన యూట్యూబ్లో ఆప్షన్ వస్తే చాలా బాగుంటుంది. కాకపోతే బైలాక్ యూట్యూబ్లో లైక్ చేస్తే ఎవరిది కనిపించనమాట, పలానా వ్యక్తి లైక్ చేసిన అన్న విషయం కనిపించదు, అందుగురించే కనిపెట్టలేకపోతాం. Thank you so much Nani Harish brother, like చేసినందుకు. ఇంకా మంచి మంచి వీడియోలు అందిస్తాను. ఇదే సపోర్టు నాకు ఎప్పటికీ అందుతుందని నేను మనస్ఫూర్తి అయితే భావిస్తున్నాను. ఎందుకు అంటే ఈరోజు నా ఫ్యామిలీ ఇంతగానో అంటే మిమ్మల్ని అందరినీ నా ఫ్యామిలీకి నేను భావిస్తున్నాను. ఇప్పటి నుంచి కాదు, గత ఇంతకుముందు వీడియోలో కూడా నా ఫ్యామిలీ అని ఎన్నో ఫెస్టివల్స్ టైంలో కూడా నేను లైవ్లో కూడా చెప్పడం జరిగింది.
మన ఏంది పోస్టర్ పెట్టడం అప్పుడు కూడా చెప్పడం జరిగింది. నా ఫ్యామిలీ మీరు, మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఉంటుంది. కొంతమంది తిట్టినా కొంతమంది కొట్టినా అంతా నా మంచి గురించి అని నేను భావిస్తాను. ఎందుకంటే తిట్టిననుకో దాన్ని నాదేమన్నా తప్పు ఉందేమో అని అనుకుంటాను, పొగిడిననుకోనే నేనేమన్నా మంచి పని చేసినానేమో అని అనుకుంటాను. అంటే మంచి రిసీవ్ చేసుకోవాలి, చెడు రిసీవ్ చేసుకోవాలి. కాబట్టి రెండు విధాలుగా రిసీవ్ చేసుకొని నా ఫ్యామిలీని అనేది నేను హ్యాపీగా ఫీల్ అవుతాను అన్నమాట. ఎందుకంటే ఇంట్లో పిల్లలు అనేది తప్పు చేస్తే కొడతారు, దగ్గర తీసుకుంటారు. మన సబ్స్క్రైబర్స్ కూడా అంతే, నా ఫ్యామిలీ. ఎందుకంటే తప్పు చేస్తే తిడతారు, ఒకవేళ మంచి చేస్తే పొగుడతారు. ఇది నాకు చాలా మంచి అనిపిస్తుంది అన్నమాట. ఎందుకంటే భూప్రపంచంలో అసలు ఎక్కడ లేదు ఇలాంటి రిలేషన్, ఓన్లీ సోషల్ మీడియా మాత్రమే ఉందన్నమాట. ముఖ్యంగా నన్ను ఇంతమందికి పరిచయం చేసిన యూట్యూబ్లో ప్రతి ఒక్కరు నా ఫ్యామిలీ మెంబర్స్గా నేను భావిస్తున్నాను. కాబట్టి అందరూ ఏమనుకున్నా పర్లేదు, కాకపోతే నాకు సపోర్ట్ చేస్తారు. అది నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇన్ని రోజుల నుంచి కూడా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు. లాస్ట్ టైము పెట్టినప్పుడు కూడా ప్రతి ఒక్కరు మేమున్నాం కదా వీడియోలు చేసి పెట్టండి, ఎందుకు చేయట్లేదు DSR అని కూడా చెప్పడం జరిగింది. అదే నమ్మకం దగ్గర నేను ఈ ప్లేస్లో, అదే బలమైన నమ్మకం దగ్గర ఏదైనా మంచి ప్లేస్ చూడాలి, మంచి ప్లేస్లో వెళ్ళి వీడియోలు తీయాలి అనే ఒక నమ్మకాన్ని ఏర్పరచుకొని కొన్ని ప్లేస్లు తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ప్రజెంట్ వచ్చిన ఆఫీస్కి ఆ ఓనర్ గారి దగ్గర మాట్లాడి ఆ ప్లేస్ ఓకే చేశాను. ఇంకా వేరే ప్లేస్లో కూడా మాట్లాడిన 2-3 వాళ్ళు కూడా రమ్మని చెప్పారు. చూద్దాం వాళ్ళు కూడా ఏమంటారో. నేను ఓనర్ని కూడా కూర్చోనా లైవ్ చేద్దామని కూడా చెప్పిన. ఏ నా వల్ల ఏమొద్దు, తాళం ఇస్తాను తీసుకొని పో, పిల్లగాని దగ్గర పంపిస్తాను అని చెప్పిండు. సో అంటే మొన్ననే ఇచ్చేది ఉండే ఆ కీ అనేది, వాళ్ళ అబ్బాయి దగ్గర మాట్లాడిన తర్వాత ఇస్తా అని చెప్పిండు. ఈరోజు వాళ్ళ అబ్బాయి ఉన్నాడు, మార్నింగ్ మాట్లాడిండంట. సో నాకు కాల్ చేసిండు, DSR రండి కీస్ తీసుకొని వెళ్ళండి, అబ్బాయి ఓకే అన్నట్టు తీసుకోమని చెప్పారు. మన వీడియోలు కూడా చూపించిండంట. చూపిస్తే కొంచెం జాగ్రత్తగా ఉండమని, ఏంది అర్ధమరాత్రి అలా పోతున్నాడు, ఒక్కడే పోతున్నాడు, ఇద్దరిద్దరు పోతున్నారు, ఏమన్నా అయితే మళ్ళీ మన మీదకి రావాలా, కొద్దిగా జాగ్రత్త ఉండి చేసుకోను మనం, అంత రిస్క్ అవసరమా అని అన్నాడంట వాళ్ళ అబ్బాయి కూడా. ఈయన కూడా అయిపోయిండు, సరే జాగ్రత్త ఉండమని చెప్తానని చెప్పిండు. ఆ విషయం రాగానే అదే విషయం చెప్పిండు, మా అబ్బాయి ఇలా అయిపోయిండు కొంచెం జాగ్రత్త అని చెప్పిండు. సో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. ఈరోజు రేపు ప్లేస్కు పర్మిషన్ ఇచ్చేదే కష్టము, అలాంటిది జాగ్రత్త ఇల్లు తీసుకో అని చెప్పేటోళ్ళు ఎవరు ఉండరు. అలాంటిది ఓనర్ చెప్పినంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. So thank you so much. మీరు అందరూ ప్లేస్కు మంచి మంచి ప్లేస్లో వెళ్ళి చూడండి, ఆ ప్లేస్లలో తీయండి, మేము సపోర్ట్ చేస్తాము, మేము వీడియోలు చూస్తామని చెప్పారు. ప్రతి ఒక్కరికి కూడా హార్ట్ఫుల్గా thank you తెలియజేస్తున్నాను. ఈ హ్యాపీనెస్ మీ దగ్గర షేర్ చేసుకోవాలని ఇప్పుడు లైవ్ చేశాను. మళ్ళీ రేపు ఒకవేళ వీడియో అప్లోడ్ చేస్తే ఆ ప్లేస్ కవర్ చేసి డే వీడియో పెడతాను, లేకపోతే ఎల్లుండి మాత్రము 100% పెడతాను. ఎందుకంటే మీ సపోర్టు ఇంతగా ఉంటుందని నేను అసలు కలలో కూడా ఊహించలేదు. ముఖ్యంగా స్పెషల్ thanks ప్రతి ఒక్కరు కూడా, ఏఆర్కే గారికి కావచ్చు, అండ్ కౌశిక్ బాయ్కి కావచ్చు, నాని హరీష్ అన్న కావచ్చు, మీ అందరికీ. ఎందుకంటే ప్రతిసారి కూడా లైవ్ పెడితే టక్కున వచ్చేసి సపోర్ట్ చేస్తారన్న. Thank you so much. ఎప్పటికీ మిమ్మల్ని గుర్తు పెట్టుకుంటాను. ఈ లైవ్ అయితే ఇంకా క్లోజ్ చేద్దాము. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా హ్యాపీనెస్ మీ దగ్గర షేర్ చేసుకుందామన్న ఒక ఉద్దేశం దగ్గరనే ఇప్పుడు లైవ్ చేసిన వాస్తవం చెప్పాలంటే. Thank you. మళ్ళీ మనము నెక్స్ట్ వీడియోలో రేపు కావచ్చు, లేకపోతే ఎల్లుండి కావచ్చు, ఆ ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఒకసారి విజిట్ చేస్తాను కదా, అక్కడ సరౌండింగ్ మొత్తము షూట్ చేసి పెట్టిన తర్వాత మళ్ళీ ఒక లైవ్ చేస్తాను. ఆ ప్లేస్ ఎలా ఉంది, ఏంది, ఏం కథ అనేది లైవ్ చేసి లైవ్లో మనం మాట్లాడుకుందాము. ఓకేనా? Thank you ప్రతి ఒక్కరికి. హ్యాపీ సండే. ఉంటాను.